శ్రీమాత్రే నమః. ఈరోజు మూడవ రోజు బెజవాడ కనకదుర్గ అమ్మవారు మనందరి ఆకలి దప్పికలను తీర్చడానికి ఆవిడ అన్నపు పాత్ర పట్టుకొని భిక్ష అంటూ ఎవరు వచ్చినా, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వచ్చినా ఆయనకి కూడా భిక్షనిచ్చేటువంటి స్వరూపము ఆ అన్నపూర్ణ స్వరూపము ధరించి మనల్ని అనుగ్రహిస్తోంది ఈ మూడవ రోజున కనకదుర్గ అమ్మవారు. కాబట్టి ఈ రోజున అమ్మవారి అనుగ్రహం చేత ఆవిడ ఇచ్చినటువంటి అన్నము మనకి కేవలం కడుపు నిండడం కాదు, మన మనస్సు నిండాలి, బుద్ధి నిండాలి. అలాగే ఆవిడ మీద భక్తితో మన జీవితం అంతా నిండుకుండలాగా ఉండాలి. కాబట్టి ఆ అమ్మవారిని ఈరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో మల్లెపూలతో అర్చన చేద్దాము. అంతేకాకుండా ఈ రోజున ఆ అన్నపూర్ణ స్వరూపంలో అమ్మవారు నీలం రంగు అంటే బ్లూ కలర్ చీర కట్టుకొని మనందరికీ దర్శనమిస్తుంది. ఆ అమ్మవారికి ఈరోజు ఈ యొక్క శ్లోకముతో అర్చన చేద్దాము, పూజ చేద్దాము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. శ్రీమాత్రే నమః.